ఆవిమోచక దోషరహిత చంపే నిన్ను నా దోషమే కదా. ఆహా ఆత్మ. రెండవ మాట మాట్లాడేవారు మోచక నీవు నాతో దేశునా నేడెందు పవనుండా ఇట్లు పలికి పాపిగా చితి. ఆహా ఆశరణ్య ఆవిమోచ. రెండవ మాట స్టీవెన్, బ్రదర్ స్టీవెన్ మాట.
ప్రైజ్ the lord. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. కరెక్ట్గా 6 సంవత్సరాల క్రితం మా తండ్రి, మా డాడీ 2018లో ఇదే ప్లేస్లో ఇదే చోట నించొని 7 మాటల్లో మాట చెప్పాడు. నాకు బాగా గుర్తు. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనే మాట చెప్పాడు. ఈరోజు దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవుడికి వేలాది కొలది వందనాలు తెలియజేస్తున్నాను. మన రక్షకుడైన యేసు చనిపోయే ముందు 7 మాటలు శిలువలో పలికి ఆయన చనిపోయాడు. ఈ లోకంలో చరిత్రకారులు ఎంతోమందిని చూసుకునే పని అయితే లాస్ట్లో చనిపోయే ముందు కొన్ని మాటలు మాట్లాడినవి చాలా స్ఫూర్తినిస్తాయి అంటారు మామూలుగా, అది నిజమే అది. కానీ మన యేసయ్య చనిపోయే ముందు 7 మాటలు శిలువలో పలికి ఆయన నిద్రించారు. దాంట్లో ఒక మాట, రెండవ మాట. టైం ఎక్కువ లేదు కాబట్టి తొందరగా ఎక్కువ వచనాలు కూడా, వర్సెస్ కూడా ఏం చెప్పనండి. లూకా సువార్త 23వ అధ్యాయం 33 నుంచి నేనే చదువుతాను, ఎవరు చదవద్దు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడము వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకు చీట్లు వేసిరి. అయితే ప్రజలు నిలవబడి చూచుచుండిరి. అధికారులు, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకొనిన క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనని అపహసించిరి. అంతటా సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చిరి. నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయించెను. 39వ అధ్యాయం. వ్రేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. ఇది కుడివైపున ఎడమ వైపున అంటే యేసయ్యని మధ్యలో ఉంచి ఈ సన్నివేశం అనేది చూసుకున్నట్టయితే it's a strange situation అంటారు. ఎందుకు? ఇప్పుడు నేనే అధిపతి అయితే యేసయ్యని పక్కన సిలువ వేసేవాడిని. ఎందుకంటే ఇద్దరు దొంగలకు ఒక తీర్పు, యేసు ప్రభు వారికి ఒక తీర్పు. యేసు ప్రభు వారు రాజకీయంగా ఆయన సిలువ వేశారు, వీళ్ళు సామాజికంగా ఈ ఇద్దరు దొంగల్ని సిలువ వేశారు. ఎందుకు ఇలా జరిగింది అంటే యెషయా మనం చదివిన లేఖనం ప్రకారం యెషయా 53:12 అధ్యాయంలో అతిక్రమము చేయు వారిలో ఎంచబడెను అంటే అతిక్రమము చేయు వారి మధ్యలో ఆయన, మార్కు సువార్త 15వ అధ్యాయం 27వ వచనంలో కూడా అదే ఉంటుంది. అసలు ఎందుకని, ఎందుకు చనిపోయాడు దేవుడు మన కోసం? ఎందుకని రెండవ మాట నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని బాప్టిజం తీసుకోలేదు ఆ దొంగ, నీళ్ళలో మునిగి పైకి లేగవలేదు, బలారాధన తీసుకోలేదు. కానీ దేవుడు ఎందుకని అంత గొప్ప అవకాశాన్ని ఆయనకి ఇచ్చాడు? ఎందుకంటే ప్రేమ అడ్డుకునేది కాదు, ప్రేమ క్వశ్చన్ చేసేది కాదు, ప్రేమ స్వీకరించేది, ప్రేమ యాక్సెప్ట్ చేసేది, ప్రేమ జీవితాలను మార్చేది. ఎంతో గొప్ప ప్రేమ యేసయ్య మన మీద చూపించాడు. సిలువలో చనిపోయారు. రోమన్ ఎంపైర్లో ఒక మనిషిని సిలువ వేశారు అంటే ఆ మనిషికి సామాజికంగా ఎటువంటి విలువ లేదు, సామాజికంగా ఎటువంటి విలువ లేదు, ఒక జంతువులాగా చూసేవారు. కానీ మన రక్షకుడైన యేసయ్యని కూడా అలానే హేళన చేసి అపహసించి, ఇప్పుడు ఆ దొంగ చనిపోతున్నాడు సిలువలో, పక్కన యేసయ్య కూడా చనిపోతున్నారు. అసలు దొంగ ఎందుకు అడిగారు యేసయ్యని? ఇప్పుడు ఐసీయూలో ఉన్న పేషెంట్ చనిపోతున్నాడు అనుకోండి, ఇప్పుడు ఆ పేషెంట్ చనిపోయే పేషెంట్ని ఎవరిని అడగాలి బతికించమని?
డాక్టర్ని అడగాలి, నర్స్ని అడగాలి, అక్కడ ఎవరో హౌస్ సర్జన్స్ ఉంటారు వాళ్ళని అడగాలి. కానీ ఆ చనిపోతున్న వ్యక్తి ఇంకో చనిపోతున్న వ్యక్తిని అడగడం ఏంటి? It's a strange situation అది. ఎందుకంటే ఇది మనం ఒక త్రీ స్టేజెస్లో మనం చూడొచ్చు. ఎందుకంటే ఫస్ట్ది ఏంటంటే సాక్ష్యము. ఇక్కడ లూకా సువార్త 35వ అధ్యాయంలో చూసుకుంటే అధికారులుండి, నీవు క్రీస్తువు కదా, నువ్వు ఎంతోమందిని రక్షించావు కదా, నిన్ను రక్షించుకోలేవా అని అధికారులు. ఇంకోటి యూదులు, ఇంకా నీవు యూదుల రాజువు కదా, నిన్ను నువ్వు రక్షించుకోలేవా అని అందరూ యేసయ్యని అపహసించిన మాటలే ఆ రోజు సాక్ష్యంగా నిలబడ్డాయి. ఆ మాటలన్నీ వింటున్నారు. చెరో ఇటుపక్క దొంగ ఇటుపక్క దొంగ ఇద్దరు ఆ మాటలు వింటున్నారు. అయితే ఈ ఒక్క దొంగకి ఎందుకు పనిచేసింది ఆ మాట? ఇంకొకటి ఏంటంటే సువార్త అక్కడ ప్రకటించబడింది. ఏంటంటే ఆ సువార్త పిలాతు ఎందుకు చేశాడో తెలియదు, కానీ యేసు ప్రభు వారి శిలువ మీద INRI అని రాశారు. అంటే ఐ అంటే ఇసుఎస్ నజరేనస్ రెక్స్ ఇడూరియన్, అంటే నజరేయుడైన యేసు యూదులకు రాజు అని ఆ 3 లాంగ్వేజెస్లో, హెబ్రీ, గ్రీకు, లాటిన్ లాంగ్వేజెస్లో మెన్షన్ చేశారు. అంటే ఆ దారిని పోయే వారందరూ ఆ 3 భాషలు మాట్లాడేవాళ్ళు కాబట్టి పిలాతు రాయించాడు, వద్దండి ఈయన యూదులకు రాజు అని పిలిపించుకున్నాడు అని రాయమని చెప్పారు. కానీ పిలాతు మరి ఎందుకు అలా రాశాడో, అది ఆ రాయడం వలన సువార్త అనేది అక్కడ వెదజల్లబడింది. ఈయన యూదులకు రాజు, నజరేయుడైన యేసు. నజరేతు నుంచి మంచిదేం రాలేదు, యేసు ప్రభు వారు ఒక్కరే వచ్చారు నజరేతు నుంచి, యూదుల రాజుగా ఆయన ఉన్నాడు. ఇంకోటి ఫెలోషిప్, సహవాసము. యేసు ప్రభు వారికి తండ్రికి ఉన్న సహవాసాన్ని అక్కడ మనం చూస్తున్నాం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని అంతమంది జనాలు కొడుతున్నా, అపహసించుతున్నా, తిడుతున్నా, కానీ ఆ మాట అనేసరికి పక్కనున్న దొంగ ఈ మాటలన్నీ విని ముందు పశ్చాత్తాపం కలిగింది. ఆయన హృదయంలో పశ్చాత్తాపం కలిగింది ఖచ్చితంగా. ఇవన్నీ మాటలు వింటున్నాడు, అన్ని మాటలు వినిన తర్వాత కూడా మారలేదంటే సిగ్గులేనట్టే అతనికి, ఇంకో పక్కన ఈ దొంగకి. కానీ ఈ దొంగ మాత్రం ఆ మాటలని విని ఆయన హృదయము మార్చుకొని, దేవా యేసయ్యా, నీవు వచ్చినప్పుడు, నీ రాజ్యముతో నీవు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ఈ నెల 2వ ఆదివారంలో తాతయ్య చెప్పారు, నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనే ప్రార్థన అన్ని ప్రార్థనల కంటే ప్రాముఖ్యమైన ప్రార్థన. దేవా నన్ను జ్ఞాపకము చేసుకొనుము, నన్ను నీ తలంపుల్లో ఉంచుకొనుము. ఆ దొంగ అడిగాడు ఆ రోజు ప్రార్థన. మరి మనం డైలీ ప్రేయర్స్లో మెన్షన్ చేస్తున్నావా నన్ను జ్ఞాపకం చేసుకో దేవా అని? అది అలా అడిగాడు. వెంటనే ఇంకా యేసయ్య ఏమన్నాడు? నేడు నీవు నాతో పరదైసులో ఉంటావు. ప్రెజెంట్ పర్ఫెక్ట్ పర్సనల్ ఆన్సర్ అది. నిశ్చయముగా చెప్పాడు దేవుడు, నీవు నాతో పరదైసులో ఉంటావని ఖచ్చితంగా చెప్పాడు.
అక్కడ చనిపోతున్నారు మనిషి, అక్కడ అందరు ముగ్గురు మనుషులు, ముగ్గురు చనిపోతున్నారు, కానీ ఒక్కడు మాత్రమే యేసయ్య వైపు తిరిగాడు. ఎన్ని వాక్యాలు మనకి వినబడుతున్నాయి ప్రతి ఆదివారం, ప్రతి శనివారం, చేతిలో ఫోన్ ఉంది, ఎన్ని వాక్యాలు మనకి వినబడుతున్నాయి. హృదయం మారుతుందా? మనం చూసుకోవాలి అది మారుతుందా లేదా అనేది. అయితే నేను ఈ సెకండ్ మాట ధ్యానించేటప్పుడు నాకు పాత నిబంధనల నుంచి ఒక మర్మం అనేది నాకు అర్థమైందండి. అది మీతో చెప్పుకోవాలని చూస్తున్నాను. మీరెవరు బైబిల్ వైపు చూడొద్దు, నా వైపు చూడండి అందరూ. కొంచెం 2 నిమిషాలు లేట్ అయినా కొంచెం ఏం ఫీల్ అవద్దండి. అయితే నేను ఒక కథలా చెప్పుకుంటూ వెళ్తాను. ఏంటంటే, సీనాయి పర్వతం మీద మోషేకి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, 613 ఆజ్ఞలను ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే ప్రత్యక్ష గుడారం యొక్క నిర్మాణం అనేది ఇచ్చాడు. అయితే ప్రత్యక్ష గుడారం అనేది ఎలా ఉంటుందంటే, బయట నుంచి చూసుకున్నట్టయితే ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం, 3 ఉంటాయి. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. అయితే నేను ఇక్కడ ముఖ్యంగా ఏం చెప్దాం అనుకున్నానంటే మందసము, ఇవన్నీ డెప్త్ సబ్జెక్ట్స్ అంటారు కానీ మామూలుగా వినండి అర్థమవుతాయి. మందసము, ఆర్క్ ఆఫ్ the covenant, అరోనా ఇదుత్ అంటారు హిబ్రూ లాంగ్వేజ్లో మందసము. ఇప్పుడు ఎందుకు మందసాన్ని చెప్తున్నానంటే, మందసము ప్రత్యక్ష గుడారంలో ముఖ్యంగా ఫస్ట్ నిర్మించబడింది మందసము. తర్వాత ఇప్పుడు యూదులకి దేవుడు ఏం చెప్పాడంటే, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు బలి అర్పించి పశువుని ఆ రక్తాన్ని అతి పరిశుద్ధ స్థలంలోకి తీసుకువెళ్ళి ఆ మందసము మీద ఆ రక్తంతో పాప విమోచన చేయాలి. ఆ పాప ప్రధాన యాజకుడి నిమిత్తము, ప్రజల నిమిత్తము ఆ ప్రధాన యాజకుడు బలి నర్పించి ఆ రక్తాన్ని మందసం మీద ప్రోక్షించి పాప విమోచన బలి చేశాడు, చేస్తారు. ఇది ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మందసము, అతి పరిశుద్ధ స్థలము, పాప పరిహారార్థ బలి, ఈ మూడు గుర్తుపెట్టుకోండి. అయితే చరిత్రలో చూసుకున్నట్టయితే మందసం అనేది షిలోహులో వేయబడింది. మామూలుగా బైబిల్ చదివితే అర్థమవుద్ది, అది షిలోహులో వేయబడింది. ఇంకా తర్వాత నుంచి ఫిలిష్తీయుల దేశంలో తిరగడం, 7 నెలలు ఫిలిష్తీయుల దేశంలో ఉంది. తర్వాత మందసం అనేది అబీనాదాబు ఇంట్లో చేర్చబడింది. మందసం 20 సంవత్సరాలు ఉంటుంది. ఆ 20 సంవత్సరాల్లో దావీదు రాజు అవుతాడు, సౌలు చనిపోవడం, దావీదు రాజు అవడం, తర్వాత ఆ మందసాన్ని తీసుకొచ్చి యెరూషలేంలో పెడతారు. తర్వాత సొలొమోను మందిరం కట్టించిన తర్వాత ఆ మందసాన్ని తీసుకెళ్ళి టెంపుల్లో పెడతారు, దేవుని టెంపుల్లో పెడతారు. బాగా బైబిల్ చదువుతూ తెలిసిన ఎవరన్నా మందసం ఏమైంది, what happen, ఏమైంది మందసం ఏమన్నా తెలుసా ఎవరికన్నా? మందసము ఏమైంది? ఇంకా తర్వాత దినవృత్తాంతాల తర్వాత నుంచి మందసం అనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఏమైంది అన్నప్పుడు నాకేమర్థమైందంటే, ప్రకటన గ్రంథం ఇప్పుడు తీయండి, రిఫరెన్స్ తీయండి. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 19వ వచనంలో, మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము, చాలమ్మా, ఆయన ఆలయములో దేవుని మందసము కనబడెను. ఇది ఎవరు రాస్తున్నారు? పత్మాసుల దీపంలో ఉండి యోహాను భక్తుడు ఆత్మవశుడై పరలోకానికి ఆయన ఆత్మ వెళ్ళినప్పుడు ఆయన చూస్తున్నాడు. ఏంటిది? పరలోక రాజ్యంలో దేవుని మందిరము తెరవబడగా దేవుని నిబంధన మందసము నేను చూశాను అని రాసి. అంటే పరలోక రాజ్యంలో మందసం ఎందుకుంది అంటే ఏదో పాప పరిహారార్థ బలి జరిగింది. అది ఏంటి తెలుసా? మానవులను రక్షించుటకు, పాపము అనే నింద మన మనుషుల మీద నుంచి తీసివేయుటకు, చీకటిలో ఉన్న మనలను వెలిగించుటకు యేసు ప్రభువారు కల్వరి కొండ మీద ఆయన రక్తముతో పాప పరిహారార్థ బలి చేశాడు. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా పరలోకానికి వెళ్ళి ఆయన రక్తమును ఆ మందసము మీద ప్రోక్షించడం వల్ల మనకి పాప విమోచన అనేది కలిగింది. అతి పరిశుద్ధ స్థలములో నిలుపును మన యేసయ్యా రక్తము. అతి పరిశుద్ధ స్థలములో నిలుపును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను.
మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము, అమూల్యమైన రక్తము,
రక్తము, నిష్కలంకమైన
కలంకమైన రక్తము.
రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
మనల్ని, నిన్ను నన్ను అతి పరిశుద్ధ స్థలంలో నిల్చోపెట్టడానికి యేసు ప్రభువారు పాప పరిహారార్థ బలి చేశాడు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో ఉంటుంది, మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తము కాక తన స్వరక్తముతో ఒక్కసారి మాత్రమే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా మన చాలండి. మన మనస్సాక్షిని దేవుడు శుద్ధి చేశాడు. ఆయన కార్చిన రక్తం ద్వారా మనల్ని అతి పరిశుద్ధ స్థలంలో ఎవరు వెళ్ళకూడదు. ఎవరన్నా వెళ్తే చనిపోతారు. ఆ పాత నిబంధన టైంలో ఎవరన్నా అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తే చనిపోతారు. కానీ మనం we are gentile peoples, మన అన్యులం మనం. కానీ దేవుడు ఆయన స్వరక్తాన్ని ఇచ్చి దత్తపుత్రాత్మను ఇచ్చాడు మనకి. కానీ మనకి కూడా అతి పరిశుద్ధ స్థలంలో వెళ్ళడానికి మనకి కూడా అలో ఇచ్చాడు దేవుడు. ఇది మనం ఇప్పుడు ఈ రెండో మాట అనేది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ ముగ్గురు కలువరి కొండ మీద ముగ్గురు మనుషులు ఉన్నారు. ముగ్గురు మనుషులు మూడు కారణాల వల్ల చనిపోతున్నారు. ఒకరు పాపంలో చనిపోతున్నాడు, ఇంకొకరు పాపుల కొరకు చనిపోతున్నాడు, ఇంకొకరు ఒక పరిశుద్ధ పరచబడి చనిపోతున్నాడు. ఇది మన జీవితం. పాపములో పుట్టాము, పాపమునందే మన తల్లి గర్భము ధరించెను, పాపములో పుట్టాము. రక్షకుడు వచ్చాడు, మనల్ని రక్షించాడు. పరిశుద్ధులుగా మనం ఈ లోకయాత్రను ముగించుకోవాలి. ఇది ఈ రెండో మాట మీరు ఎన్నో సంవత్సరాలు ఈ రెండో మాట వినుంటారు. కానీ రెండో మాట విన్నప్పుడు గుర్తు రావాల్సింది ఏంటంటే, మనకి ఎక్కువ అవకాశాలు రావు. అక్కడ ఉన్న తక్కువ అవకాశమే ఆ దొంగ ఉపయోగించుకున్నాడు. మనకి ఎన్ని అవకాశాలు, చేతిలో ఫోన్ ఉండి ఎన్ని అవకాశాలు ఉన్నాయి. దేవుడు మాటలు వెళ్తున్నాయా చెవులోకి? మనల్ని మనం క్వశ్చన్ చేసుకుంటే మన ఆత్మీయ స్థితి అనేది మారుతుంది. అది నేను అర్థం చేసుకున్నా. నేను రక్షణ పొందిన తర్వాత వాక్యం చదువుతున్నామా, బైబిల్ చదువుతున్నామా? వాక్యం చదవడానికి ఇష్టం రావట్లేదు అంటే నిన్ను నిర్మించిన దేవుడి మీద కూడా నీకు ఇష్టం లేదట్టే. అది నీవు నాతో పరదైసులో ఉంటావు. అందరూ ఉండరండి పరదైసులో, ఎవరు ఉండరు. ఎవరైతే యేసు ప్రభు వారిని రక్షణ పొంది సొంత రక్షకుడిగా అంగీకరించి జీవగ్రంథంలో పేరుంటేనే పరదైసులో ఉంటాం. పరదైసు అనేది భూమి అడుగు బాగానుండేది. దేవుడు యేసు ప్రభు వారు చనిపోయి మృత్యుంజయుడై తిరిగి లేచి ఆ చెరను తీసుకెళ్లి పరలోక రాజ్యంలో పెట్టారు. ఎంత గొప్ప దేవుడు, మన కోసం ఎంత త్యాగం చేశాడు దేవుడు. ఎవరు చేస్తారు ఆ త్యాగం? అది ఈ రెండో మాట, నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అనే మాట నాకు అర్థమైంది. ఇది ఇంకా మీకు ఎన్నో మర్మములు తెలుస్తుంటే దేవునికి స్తోత్రం అది. అయితే రెండో మాట, ఇది రెండో మాట అండి. ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.